DSC preparation కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
పాకిస్తాన్కు గుండెలు జారిపోతున్నాయి. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ భారత్ ఏం చేస్తుందనే ఆందోళనలోనే ఉంది. ఎప్పుడు ఎటు నుంచి అటాక్ చేస్తుందో తెలియక గజగజ వణికిపోతుంది. దీనికి తోడు మోదీ సైలెంట్ ఆ దేశాన్ని మరింత టెన్షన్ పుట్టిస్తోంది. పాక్ ప్రభుత్వం, సైన్యం అంతటా భారత్తో యుద్ధం గురించి నిద్రాహారాలు మాని ఆలోచన చేస్తుంటే ప్రధాని మోదీ మాత్రం కొట్టాల్సిన దెబ్బ సైలెంట్గా కొట్టేసి తన పని తను చేసుకుంటూ పోతున్నారు. యుద్ధం చేయకుండానే యుద్ధంలో గెలిచే వ్యూహాలను ప్రధాని ప్రస్తుతం అవలంబిస్తున్నారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా ఇప్పటికే పాక్కు చావు దెబ్బ కొట్టారు. దౌత్యపరమైన ఆంక్షలను భారత్ విధించింది. ఆ దేశ ఆర్థిక మూలాలను దెబ్బకొడుతోంది. ప్లేసు, టైం డిసైడ్ చేయాలని ఆర్మీకి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. త్రివిధ దళాలు, హోంమంత్రి, రక్షణ మంత్రులతో చర్చలు, సమావేశాలు నిర్వహించారు. కట్ చేస్తే 2 రోజులుగా తన రాజకీయ కార్యక్రమాల్లో బిజీ అయిపోయారు. మహారాష్ట్ర, కేరళ, ఆంధ్రప్రదేశ్ల టూర్లు చేపట్టి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. ఇవి ముందే షెడ్యూల్ చేసిన పర్యటనలైనా రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రధాని పర్యటనలు ఆసక్తిగా మారాయి. రాష్ట్రాల పర్యటనకు ముందు బుధవారం రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో జనాభా లెక్కింపులో కులగణనను కూడా చేర్చాలని కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. దీంతో మోదీ ప్లాన్ ఏంటో తెలియక పాక్ పరేషాన్ అవుతోంది. ఇప్పటికే భారత్ కొట్టిన దెబ్బకు దాయితి దేశం మాత్రం ఉక్కిరి బిక్కిరవుతోంది. సింధు నదీ జలాల ఒప్పందం రద్దుతో అల్లాడిపోతోంది. ఏం చెయ్యాలో తెలియక అయోమయంలో ఉండిపోతోంది. దీనికి అంతర్యుద్ధం పాక్ దేశాన్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా భారత్ పైనే చూపిస్తోంది. ఆ దేశ నేతల మాటలు కోటలు దాటుతున్నాయి. భారత్ పై విషం చిమ్ముతున్నారు. ఏ క్షణమైనా భారత్ దాడి చేసే అవకాశం ఉందని గగ్గోలు పెడుతున్నారు. కానీ మోదీ మాత్రం ఉగ్రవాదం అంతు చూస్తామని హెచ్చరించి ప్రస్తుతం మౌనం వహిస్తున్నారు. భారతదేశం మొత్తం మోదీ ప్రతీకార చర్య కోసం ఎదుర్చూపులు చూస్తోంది. పుల్వామా జిల్లాలో సిఆర్పీఎఫ్ కాన్వాయ్పై జైషే మహమ్మద్ ఉగ్రవాదులు దాడికి ప్రతీకారంగా భారత వైమానిక దళం పాక్లోని బాలాకోట్ పరిసరాల్లోని ఉగ్ర శిబిరాలను లక్ష్యంగా చేసిన దాడి తరహాలో మరోసారి పాక్కు గట్టిగా బుద్ధి చెప్పాలని అంతా కోరుకుంటున్నారు. పహల్గాం దాడికి ప్రతీకార చర్య ఉంటుందని పాకిస్తాన్కి కూడా తెలుసు. అదే ఎలాంటిది ఉంటుందన్నదే ఆ దేశాన్ని డైలమాలో పడేసింది. మోదీ యాక్షన్ ప్లాన్ అర్థం కాక పాకిస్తాన్ బీపీ పెరిగిపోతోంది.